ఏదో బతుకుని ఏదో బతుకు పొట్టును అనవసరంగా చేసుకున్నాను.
మేడం, రోడ్ నెంబర్ ఫోర్ ఇదేనా?
ఆ, ఇదేనండి.
మేడం, మీరు చాలా కోపంలో ఉన్నట్టు కనిపిస్తున్నారు, ఏమైంది మేడం?
ఏం చెప్పమంటారండి, నా పొట్టి మొగుడు డ్రింక్ తెమ్మని పంపించాడు. వాడు వెళ్ళొచ్చు కదా. ఆరడుగులు ఎత్తున్న ప్రభాస్ లాంటి అబ్బాయిని ప్రేమించాను. వాణ్ణి కాదని నాలుగు అడుగులున్న బ్రహ్మానందం ఇచ్చి పెళ్లి చేశారు. మీకు విషయం తెలుసా, బ్రహ్మానందానికి నెత్తి మీద నాలుగు ఎంటుకలైనా ఉంటాయి. నా మొగుడికి అవి కూడా ఉండవు. ఒక్క మాటలో చెప్పాలంటే పనికి మళ్ళీ ఎదవండి. ఇంట్లో అన్ని పనులు నాతోనే చేయిస్తాడు.
ఓరా సలీము, ఇదేరా మా ఇల్లు.
ఇదేనా మీ ఇల్లు? ఇందాక నుండి ఎత్తుక్కుంటున్నాను రా.
తినేరా మా ఆవిడి, నువ్వు వస్తున్నావని డ్రింక్ తెప్పిస్తున్నాను. నీకు విషయం తెలుసా, మా ఆవిడకి నేనంటే చాలా ఇష్టం రా.
చూస్తుంటేనే అర్థమవుతుంది లేరా.